9 సంవత్సరాలు తర్వాత నాకు 2019లో 24లో ఎంపీగా బాపట్లగా ఎవరిలో పెట్టాలి అని ఆలోచించినప్పుడు దానికి కూడా ఒక కారణం ఉంది. నేను రిజర్వేషన్లు మాదిగా మాల అందరికీ ABCD categorisation చేశాను. అది ఎప్పుడు చేశానంటే 96లో చేశాను, 97, 98లో చేశాను. దాన్ని అమలు చేసిన తర్వాత నా తర్వాత అది కోర్టుకు పోయి సరిగా దాన్ని ఫైట్ చేయలేకపోతే మనం ఆ రిజర్వేషన్లు పోయినాయి. మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత నేను ఆ రోజు పెట్టిన రిజర్వేషన్లు మళ్ళీ సుప్రీంకోర్టు 7 మందితో కూడిన బెంచ్ దాన్ని అప్రూవ్ చేశారు. ఇది సామాజిక న్యాయంలో భాగం, ఇది సరి అయిన నిర్ణయమని నేను చేసిన నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేసింది. మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా ఆ నిర్ణయాన్ని అమలు చేస్తున్నాను. ఇది దేశానికే ఆదర్శమైంది. అలాంటప్పుడు నేను ఆలోచించింది సామాజిక న్యాయంలో భాగంగా ఎవరిని పెడితే బాగుంటుందని ఇక్కడ ఆలోచించి కృష్ణప్రసాద్ గారిని ఎంపీగా ఎంపిక చేస్తే, ఎందుకంటే ఆయన మంచితనం నేను ఆ రోజు చూశాను. ఎవరు మీకు బాగా ఉపయోగపడతారనుకున్నప్పుడు ఆయన ఎంపిక చేశాను. ఆయన ఇక్కడ ఎంపీ అయ్యాడు, తర్వాత ప్యానల్ చైర్మన్ అయ్యాడు. పార్లమెంట్లో కూడా చాలా గౌరవప్రదమైన స్థానంలో ఆయన ఉన్నాడంటే నేను గర్వపడుతున్నా. బాపట్ల ఎంపీ అంటే ఇట్టుండాలని ప్రజలు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు.